స్ట్రాంగ్ రూమ్స్కు డబుల్ స్ట్రాంగ్ భద్రత, నిరంతరం సీసీ కెమెరాలతో నిఘా, ప్రత్యేక సాయుధ బలగాల పహారా. సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఓటర్ల తీర్పును నిక్షిప్తం చేసిన ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్స్కు చేరుకున్నాయి. జిల్లాలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు చెందిన ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు చెందిన ఓట్లతో ఉన్న ఈవీఎంలు భీమవరం ఎస్ఆర్కేఆర్ కళాశాల మరియు బీవీరాజు విష్ణు కళాశాలలో స్ట్రాంగ్ రూమ్లో భద్రంగా ఉంచారు. జూన్ 4వ తేదీన ఇక్కడే ఓట్లను లెక్కిస్తారు. ఎస్ఆర్కేఆర్ కళాశాలలో ఉండి, భీమవరం, తాడేపల్లిగూడెం నియోజకవర్గాలు చెందిన ఓట్లు లెక్కిస్తారు. విష్ణు కాలేజీలో నర్సాపురం, ఆచంట, పాలకొల్లు, తణుకు నియోజకవర్గాలు చెందిన ఓట్లను లెక్కిస్తారు. దీంతో స్ట్రాంగ్ రూముల వద్ద పటిష్టమైన భద్రత ఏర్పాటు చేశారు. నిరంతరం సీసీ కెమెరాలతో నిఘా, ప్రత్యేక సాయుధ బలగాల పహారా కట్టుదిట్టంగా ఉంచారు. స్ట్రాంగ్ రూమ్స్ పరిసరాల్లో ఇతరులు ప్రవేశించకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి సుమిత్ కుమార్, ఎస్పీ అజితా వేజెండ్ల భద్రతా ఏర్పాట్లను బుధవారం పర్యవేక్షించారు.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.